ఐదు శుక్రవారము నవమి. మనం అందరం వారాహి నవరాత్రులు చక్కగా చేసుకుంటున్నాము. చివరి రోజుకు వచ్చాము. ఈ రోజున అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వండి. అలానే భర్త లేని వారు మీకెవరైనా అదృష్టవశాత్తు కనిపిస్తే వాళ్ళను కూడా ఇంటికి పిలిచి అన్ని మర్యాదలు చెయ్యండి, చాలా మంచిదండి. అవకాశం దొరికినప్పుడు రాబోయే రోజుల్లో ఎందుకు ఇలా చెప్పానన్న విషయాలను వివరంగా చెప్తాను నేను మీకు. ఈ రోజున కనుక ఎవరైనా మీకు అలాంటి వ్యక్తి కనిపిస్తే ఆవిడ ఇంటికి తీసుకొని వచ్చి అన్ని మర్యాదలు చేసి ఆవిడికి తాంబూలం ఇచ్చి అందరితో సమానంగా చూసి ఆశీర్వచనం తీసుకోండి, చాలా మంచిది. అలానే సంతానం లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి అమ్మల్ని కూడా ఇంటికి పిలవండి, ఖచ్చితంగా ఆశీర్వచనం తీసుకోండి. అలాంటి వాళ్ళ వలన ఆశీర్వచనం తీసుకుంటే కలిగే ప్రయోజనాలు ఏంటో, తొలగిపోయే పాపాలేంటో ఇంకొక ఎపిసోడ్ లో నేను మీకు వివరంగా తెలియజేస్తాను. ఈ రోజున అవకాశం దొరికినా లేదా రేపు అవకాశం దొరికినా ఖచ్చితంగా ఈ విషయాలను మాత్రం గుర్తుంచుకొని ఈ విధంగా చెయ్యండి. కలుసుబాటు అవుతుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రత్యేకంగా అత్తగారే ఇబ్బంది పెడుతున్నారనుకోండి, ఆవిడికి రాజలాంఛనాలు చేసినట్టుగా ఈరోజు రాజతాంబూలం ఇవ్వండి. ఆవిడకే మీ శక్తి కొలది చీరను పెట్టండి, లేదా పసుపు బొట్టు ఇవ్వండి, బ్లౌజు పండ్లను కలిపి ఒక ఐదు పండ్లు లేదా ఐదు పువ్వులు లేదా డ్రై ఫ్రూట్స్ అన్న ఐదు పెట్టి ఆవిడకి తాంబూలం ఇచ్చి ఆశీర్వచనం పొందండి. కోపిష్టిదైనంత మాత్రాన తప్పేం లేదండి, ఆవిడ తిట్టినా మనకి మంచిదే. ఒకసారి ఈ విషయాన్ని గ్రహించండి. వివరంగా నేను మీకు తర్వాత తెలియజేస్తాను. కానీ ఈ రోజుల్లో ఎవరైనా మీకు అలా దొరికినట్లయితే వచ్చి తాంబూలం తీసుకునే తీరిక వాళ్లకు ఉన్నట్లయితే ఆ అవకాశాలను మాత్రం మీరు చేజార్చుకోవద్దు.